గురుదేవదత్త, జయ గురుదత్త. ఈ ఛానల్ వీక్షించేటటువంటి వారికి శ్రీ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అన్నది పెద్ద పండుగల్లో ఒక పండుగ. ఈ ఉగాదికి అనే అంటే మనం ఉగాది అంటేనే మన జీవితంలో మార్పులు రావటము. ఎందుకంటే గ్రహ నాయకత్వం అనేది ఉగాదికి మారుతుంది. రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రాహు, కేతువుల యొక్క మార్పులు రావచ్చు, లేదా నాయకత్వాలు ఏడు గ్రహాలకు నాయకత్వాలు రావటం. ఏడు గ్రహాలంటే రాహుకేతులకు ఎప్పుడు కూడా నాయకత్వాలు ఉండవు. ఈ ఏడు గ్రహాలకు నాయకత్వాలు రావటం, అలాగే మనకు అంటే మన రాశి, మన కర్మఫలము, ఆదాయ వ్యయాలు, రాజ్యపూజ్య అవమానాలు, ఇవన్నీ తెలుసుకోవడం. మామూలుగా మనం పంచాంగం వింటూ ఉంటాం. మీరు ఏ ఛానల్లో చూడండి, ఏ యూట్యూబ్లో చూడండి, ఎక్కడ ఏ సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఉగాది హడావిడి ఉంటుంది, అది కన్ఫామ్. కానీ ఇక్కడ నేను ఏ విషయాన్ని వాళ్ళ చెప్పబోతున్నాను అంటే, ఉగాదికి మాత్రం కంపల్సరీగా జాతకంలో యోగాలని తెలుసుకొని ఆ యోగాలని మనం అప్లై చేస్తే విశేష రాజయోగాన్ని పొందుతాం. అంటే నేను సవివరంగా చెప్తాను మీకు. ఒక మార్కెటింగ్ బిజినెస్ చేస్తున్నారు, అది రియల్ ఎస్టేట్లో కానీ, లేదా ఒక మీడియాలో కానీ, లేదంటే ఇంకో దగ్గర ఇంకో దగ్గర ఎక్కడైనా మార్కెటింగ్ చేస్తున్నారు. ఆయన జాబు, ఆయనకు టార్గెట్ ఉంది. అసలు ఈ రెండు వేల ఇరవై ఐదులో ఆయనకు ఏ యోగాల చేత విపరీతంగా సంపాదిస్తాడు అన్నది మీ జాతకంలో తెలుస్తుంది. మనం మామూలుగా ఉగాది పంచాంగం వినటం అది సర్వసాధారణం. అసలు ఇక్కడ అతి ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఈ సంవత్సరం బాగుపడడానికి, విపరీతంగా సంపాదించడానికి, అది ఉద్యోగం కానీ, సొంత ఇల్లు కట్టుకోవడం కానీ, లేదు విదేశాలకు వెళ్ళటం కానీ, లేదు ఒక వీసా సంపాదించడం, అది కూడా లాభమే కదా. అసలు ఏ అంటే జాతకములో ఖచ్చితంగా తెలుస్తుంది మనకు. జాతకం అంటే రాశి ఫలితమా? రాశి ఫలితం కాదు జాతకం అంటే. ఇవాళ పన్నెండు రాశులకు మనము ఎలా ఉంటుందని ప్రతిరోజు వింటున్నాం, లేదా వారం వారం వింటున్నాం, నెల నెల వింటున్నాం.
అక్షరాల అసలు మనుష్యుడి యొక్క జాతకంలో దశ, అంతర్దశ, లగ్నాధిపతి యోగం, లగ్నం ఏ నక్షత్రంలో పడింది అతి ముఖ్యమైన పాయింట్. ఎన్ని డిగ్రీల్లో ఏ నక్షత్రంలో పడింది, ఆ నక్షత్రాధిపతి ఎక్కడున్నాడు, ఇది ప్రధానమైన పాయింట్. తర్వాత రెండో పాయింట్, అసలు లగ్నాధిపతి ఎలా ఉన్నాడు, ఎక్కడున్నాడు అంటే ఈ లగ్నాధిపతి మీ జాతకంలో కేంద్రంలో ఉన్నాడా, కోణంలో ఉన్నాడా, లేదంటే దుస్థానాల్లో ఉన్నాడా అన్నది చూసుకోవాలి. ఈ రెండు అయిపోయాక ధన దశమాధిపతులు, పంచమ భాగ్యాధిపతులు, జాతకం ఇది అతి ముఖ్యమైన పాయింట్లు తెలిసేది. రాశి ఫలితం ఒక్కటి కాదు. మనము క్యూరియాసిటీతో నాది తులారాశి, లేదంటే నాది మకర రాశి, నాది మీనరాశి అని చెప్పి మనం ఏదో చూసుకుంటున్నాం. కానీ అందులో చెప్పబడినటువంటిది ఖచ్చితంగా మీకు వంద శాతం లింక్ అంటే మీకు వంద శాతం కలుస్తుందా అంటే కాదు. మీనరాశి జాతకులు నెత్తి మీదికి శని వస్తున్నాడు, షష్టగ్రహ కూటమి వస్తుంది, సర్వనాశనం అయిపోతారు అని చెప్పి మనకు బాగా ట్రోల్ అవుతూ ఉంది. అది నిజమా? కోట్ల సంపాదన మీనరాశి జాతకులకు రెండు వేల ఇరవై ఐదులో ఉంటుంది, అది కన్ఫామ్. ఆ పరిహారం నా దగ్గర ఉంది. అది ఎలా తెలుస్తుంది? జాతకంలో తెలుస్తుంది. కాబట్టి ఉగాది వస్తోంది, నేను మీకు ఆ పూజలు చేయండి, ఇవి చేయండి, హోమాలు చేయండి, లేదంటే అవన్నీ చెప్పను. ముందు మీ జాతకంలో ఎలా ఉందో దాన్ని బట్టి మనం ముందడుగు వేయాలి. ఏ ఇప్పుడు నేను విపరీతంగా ఇప్పుడు మీ జాతకం చూయించండి అని చెప్పడంలో విపరీతంగా నేను ఏదో ధనలాభాన్ని పొందేది ఏముండదు. ఒక జాతకం ఐదు వందల రూపాయలు. నేను ఓపెన్గా మీకు చెప్పేది ఏంటంటే, జాతకం నేను కేవలం ఐదు వందల రూపాయలకే జాతకం చూసి అది నా సమయాన్ని అక్కడ కేటాయిస్తున్నాను కాబట్టి నీ అంటే మనము నా సర్వీస్ ఛార్జెస్ లాగా మనం ఏదో జాతకం అనగానే పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు ఇష్టం వచ్చినట్టుగా ఫీజులు పెట్టేసి ఒక అంటే ఒక ధనాన్ని ఆశించుకొని డబ్బే ప్రధానం అనుకొని చేయటం అది కరెక్ట్ కాదు నా భావన. ఒక ఐదు వందల రూపాయల్లో వారికి మెయిన్ పాయింట్స్, జాబ్ అయితే జాబు, లేదు వివాహం అయితే వివాహం. ఈ రెండు వేల ఇరవై ఐదులో ఖచ్చితంగా వివాహం అవుతుంది. దానికి మీ జాతకంలో సప్తమాధిపతి యోగం, అలాగే సప్తమాధిపతి నక్షత్రంలో ఏ గ్రహమైనా ఉందా, గోచారం ఒకటి చూసుకొని, అలాగే లగ్నాతో సప్తమాధిపతి స్థితి చూసుకొని, ప్రస్తుత దశలో అంతర్దశ యోగం ఎలా ఉంది తెలిసిపోతుంది. వివాహం చేసుకోవడానికి ఏం చేయాలి, వెంటనే రెండు వేల ఇరవై ఐదులో వివాహం అవ్వడానికి ఏం చేయాలి తెలిసిపోతుంది జాతకంలో. లేదు ఇంకొకటి, ఇప్పుడు ఖచ్చితంగా ఉద్యోగం రావాలి, వెంటనే మీ పేరు ఫలానా రాజశేఖర, రాజశేఖర్ అయితే మీకు గురువు నవమంలోకి వస్తున్నాడు, విపరీతంగా మీకు యోగిస్తుంది, ఉద్యోగం వస్తుందని అలా చెప్పకూడదు. జాతకంలో దశమాధిపతి యోగం, అలాగే దశమాధిపతి ఉన్న నక్షత్రాధిపతి ఎక్కడున్నాడు, ఈ నక్షత్ర జ్యోతిష్యం చాలా ముఖ్యం. యాక్యురేట్ ఫలితాన్ని ఇచ్చేది నక్షత్ర బలమే. కాబట్టి వెంటనే రెండు వేల ఇరవై ఐదులో ఉద్యోగం వస్తుంది అని ఏ ధైర్యంతో నేను చెప్తానంటే మీ జాతకంలోనే ఉంటుంది, దానికి తగిన పరిహారం మీరు ఎక్కడో వెతకక్కర్లే. లేదు ఒక ఆస్తి గొడవ ఉంది, లేదు కోర్టు సమస్య ఉంది, విదేశాలకు వెళ్ళాలి, సొంత ఇల్లు కట్టుకోవాలి, ఇలా మెయిన్ మెయిన్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో సంతానం గురించి, భార్యాభర్త జాతకంలో పంచమ స్థానాధిపతి యోగాన్ని బట్టి, ప్రస్తుత దశ అంతర్దశ స్థితిని బట్టి ఖచ్చితంగా సంతాన ఫలితాన్ని ప్రిడిక్ట్ చేయొచ్చు. అలాగే జాతకంలో ధనయోగం, వ్యాపార యోగం, ఇది ముఖ్యమైన పాయింట్. విపరీతమైన ధనయోగం ఉందా ఈ ఉగాది, ఈ ఉగాదికి గ్రహస్థితి మారుతుంది. ప్రతి ఒక్కరి జీవితంలో షష్టగ్రహ కూటమి వస్తుంది. అలాగే ముఖ్యంగా శని మారుతున్నాడు, రాహు మారుతున్నాడు, కేతు మారుతున్నాడు, ఈ సంవత్సరం గురువు మారుతున్నాడు. మామూలుగా ప్రతి సంవత్సరం ఇన్ని గ్రహాలేం మారవు, పోయిన సంవత్సరం ఏం మారలే, ఒక గురువు మారాడు అంతే. కానీ ఇప్పుడు రాహు, కేతువు, అలాగే శని పెద్ద అంటే ప్రధానమైన గ్రహాలు మారుతున్నాయి, గురువు మారుతున్నాడు. కాబట్టి ఖచ్చితంగా మంచి జరుగుతుంది. అది మన జాతకంలో ముడిపడి ఉంటుంది. దానికి తగిన రెమెడీ కొన్ని కొన్ని అద్భుత అంటే నా జీవితంలో కొంతమందికి నేను చెప్పిన ప్రిడిక్షన్ వల్ల కొన్ని అద్భుతాలు జరిగాయి. ఒక క్షేత్రానికి వెళ్ళి, అంటే వాళ్ళ జాతకం చూస్తేనే నాకు ఎలా తెలుస్తుంది, ముఖం చూడగానే నుదుటి రేఖ మీద మీరు వెళ్ళి ఆ క్షేత్రానికి వెళ్ళండి అన్న అలా ఏముండదు. ఒక వీసా గురించి సమస్య ఉంది, ఒక క్షేత్రానికి వెళ్ళండి, అక్కడ నేను చెప్పిన నక్షత్రంలో స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించి అక్కడ నిద్ర చేయండి అని చెప్పా. వీసా రావడం జరిగింది. కాబట్టి తప్పకుండా అది ఏ కారణం చేత ఈయన జాతకంలో ఉన్న దోషం పోయినప్పుడు ఏమో వీసా ఇంటర్వ్యూ చేసేవాళ్ళు హ్యాపీ మూడ్లో ఉండొచ్చు, లేదా వీసా ఇంటర్వ్యూలో ఇతనికి ఇతను వెళ్ళిన టైము ఆ ద సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహము ఖచ్చితంగా ఇతనికి వీసా రావడానికి ఆ పాజిటివ్ ఎనర్జీ అక్కడ ముడిపడి ఉండొచ్చు, అక్కడ అప్లై అయి ఉండొచ్చు. కాబట్టి జాతకం చూయించాలి. ఆ జాతకంలో ఉగాదికి గ్రహాలన్నీ మారుతున్నాయి కాబట్టి తప్పకుండా జాతకంలో మార్పు జరుగుతుంది. మీ సమస్యలు, మీ బాధలు, మీ కష్టాలు ఇలాగే ఉండవు, అది మాత్రం కన్ఫర్మ్.
గ్రహ బలము, దైవ బలము, జ్యోతిష్య శాస్త్రము యొక్క వివరణ ఇవన్నీ కూడా మనుష్యుడికి ఆత్మవిశ్వాసాన్ని పెంచడానికే తప్ప ఏదో భయపెట్టో ఇంకోటో ఇంకోటో ఉండదు. అసలు నా ప్రెడిక్షన్స్ అలా ఉండవు. చిన్న చిన్న రెమెడీసు, చిన్న చిన్న పూజలు, ఇగో ఫలానా ఈ పరిహారం చేసుకోండి, తప్పకుండా వెంటనే ధనయోగం, వ్యాపార యోగం కలుగుతుంది. ఎందుకంటే ప్రధానంగా మీరు మామూలుగా ఎప్పుడూ మీ జాతకాన్ని తెలుసుకున్నా తెలుసుకోపోయినా ఈ ఉగాది అప్పుడు మీరు తెలుసుకుంటే దానికి తగిన పరిహారము ప్రాయశ్చిత్తం చేస్తే ఈ రెండు వేల ఇరవై ఐదులో మాత్రం మీరు అనుకున్న సక్సెస్ని పొందుతారు. దేని వలన? ఇదేమి బ్రహ్మరహస్యం కాదు. మీ జాతకంలో ఉన్నటువంటి యోగము మనకి ఎలా అప్లై చేయాలంటే ఆ యోగం రావడానికి ఏం చేయాలన్నది నాకు అక్కడ క్లియర్గా కనపడుతుంది, దాన్ని మీకు చెప్పడం అంతే. చెప్పే వ్యక్తి కూడా పరిపూర్ణమైన దత్తానుగ్రహమో లేదా భగవత్ అనుగ్రహమో ఉండాలి. ఇప్పుడు మనము వాక్శుద్ధి అంటాం. నేను అందుకే ఏ జాతకము వివరణ చేసినా తప్పకుండా ఒకటికి పదిసార్లు లగ్న స్థానాన్ని, లగ్న వ్యయస్థ అంటే లగ్నం నుంచి పన్నెండు స్థానాల అధిపతుల యొక్క యోగ అవయోగాలు చూసుకొని జాతకాన్ని అందరికీ చెప్తున్నాను. ఫోన్లోనే చాలామంది రావడానికి కుదరదు, వచ్చినా కూడా విపరీతమైన వెయిటింగ్ ఉంటుంది అనే ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఫోన్లోనే జాతకాన్ని తీసుకొని ఇగో ఇంత టైము ఒక నాలుగు రోజులు వెయిట్ చేయాలి, ఫోర్ డేస్ తర్వాత మీ జాతకాన్ని నేనే నేరుగా ఫోన్లో మాట్లాడతాను, స్వయంగా నేనే మీతో మాట్లాడి సవివరంగా ఇంకో మీకు మెయిన్ పాయింట్స్ మనకు లైక్ ఏ కలర్ కలిసి వస్తుంది ఏ అలా కాదు, టైం వేస్ట్ చేయకుండా మెయిన్ ముఖ్యమైన పాయింట్స్. ఇగో మా అబ్బాయికి పెళ్ళి అవ్వాలి, ఎప్పుడు అవుతుంది, ఇగో ఫలానా ఈ టైంలో వివాహం అవుతుంది, ఇటువైపు నుంచి సంబంధం వస్తుంది, లేదా వ్యాపార ధనయోగం కోసం ఏం చేయాలి, ఇగో ఫలానా ఇగో ఈ పరిహారం చేసుకోండి, నరదృష్టి దోషం పోతుంది, ఎదుటి వాళ్ళు పక్క వాళ్ళ యొక్క ఏడుపు తాకదు, మీకు వ్యాపారం బాగుంటుంది, లేదా రావాల్సిన డబ్బు రావాలంటే ఏం చేయాలి, ఇలా మీరు ఎక్కువగా ఏదైతే ఇబ్బంది పడుతున్నారో ఆ సమస్యకు విరుగుడు ఈ ఉగాది సమయంలో గ్రహాలు మారుతున్నాయి కాబట్టి ఇప్పుడు మీరు కరెక్ట్గా జాతకం చూయించి మీది లేదా మీ అబ్బాయిది లేదా మీ అమ్మాయిది లేదా మీ భర్తది జాతకం చూయించి దానికి తగిన పరిహారం చేసుకుంటే వెంటనే రిజల్ట్ వస్తుందన్నది నా భావన. అలాగే చాలామందికి date of birth, time of birth తెలియదు, కరెక్ట్గా డేట్ ఆఫ్ బర్త్ తెలియదు, కరెక్ట్గా టైమ్ ఆఫ్ బర్త్ తెలియదు. పర్వాలేదు, మీకు ఇక్కడ జ్యోతిష్య శాస్త్రము మనకు దాన్ని ఏమంటారు, పామిస్ట్రీ, హస్త సాముద్రికం ఉంటుంది, నాడీ శాస్త్రం ఉంటుంది, లేదా నక్షత్ర బలం ఉంటుంది, నామ జ్యోతిష్యం ఉంటుంది, ఈ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ లేదు, టైం ఆఫ్ బర్త్ సరిగా లేదు, పర్వాలేదు, మీకు దానికి ఎలా చేయాలి మా వాళ్ళు చెప్తారు. మీకు స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి కాల్ చేస్తే వేలు ముద్రలు తీసుకుంటారు. అది ప్రాసెస్ ఎలా ఎలా వాట్సాప్లో పంపించాలన్నీ చెప్తారు. దాన్ని బట్టి మీకు కొన్ని చక్రాలు ఉంటాయి. ఈ నాడీ ముద్రలో కొన్ని చక్రాలు ఉంటాయి. ఆ చక్రాలని బట్టి ఏ యోగం మీకు రాబోతోంది, ఆ యోగాన్ని బట్టి మీరు ఏ పరిహారం చేసుకుంటే మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది అన్నది కూడా మనకు క్లియర్గా తెలుస్తుంది. కాబట్టి తప్పనిసరిగా మీ యొక్క జాతకాన్ని చూయించండి. నేను మీ మీ అంటే నా నా స్వలాభం కోసం నేను ఏది మీకు చెప్పట్లే. మీకున్న సమస్య మీకు విరుగుడు అవుతుంది. ఈ ఉగాదికి గ్రహస్థితి మారుతుంది. విశ్వవసునామ సంవత్సరం చాలా పాజిటివ్ సంవత్సరం, అంటే చాలా శుభాన్ని తీసుకొచ్చే సంవత్సరం కాబట్టి మీకు మంచి జరుగుతుంది, ఖచ్చితంగా మీ పిల్లలకు మంచి జరుగుతుందన్న నమ్మకంతో చెప్తున్నాను. స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి ఎవరి జాతకం అయితే మీరు చూయించాలో వాళ్ళ డీటెయిల్స్ ఇవ్వండి. నేరుగా నేనే మీతో ఫోన్లో మాట్లాడతాను. గురుదేవ దత్త, జయ గురుదత్త. ఈ ఛానల్ వీక్షించేటటువంటి వారికి శ్రీ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అన్నది పెద్ద పండుగల్లో ఒక పండుగ. ఈ ఉగాదికి అనే అంటే మనం ఉగాది అంటేనే మన జీవితంలో మార్పులు రావటము. ఎందుకంటే గ్రహ నాయకత్వం అనేది ఉగాదికి మారుతుంది. రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రాహు, కేతువుల యొక్క మార్పులు రావచ్చు. లేదా నాయకత్వాలు, ఏడు గ్రహాలకు నాయకత్వాలు రావటం. ఏడు గ్రహాలంటే రాహుకేతులకు ఎప్పుడు కూడా నాయకత్వాలు ఉండవు. ఈ ఏడు గ్రహాలకు నాయకత్వాలు రావటం. అలాగే మనకు అంటే మన రాశి, మన కర్మఫలము, ఆదాయ వ్యయాలు, రాజ్యపూజ్య అవమానాలు, ఇవన్నీ తెలుసుకోవడం. మామూలుగా మనం పంచాంగం వింటూ ఉంటాం. మీరు ఏ ఛానల్లో చూడండి, ఏ యూట్యూబ్లో చూడండి, ఎక్కడ ఏ సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఉగాది హడావిడి ఉంటుంది, అది కన్ఫామ్. కానీ ఇక్కడ నేను ఏ విషయాన్ని వాళ్ళ చెప్పబోతున్నాను అంటే, ఉగాదికి మాత్రం కంపల్సరీగా జాతకంలో యోగాలని తెలుసుకొని ఆ యోగాలని మనం అప్లై చేస్తే విశేష రాజయోగాన్ని పొందుతాం.
అంటే నేను సవివరంగా చెప్తాను మీకు. ఒక మార్కెటింగ్ బిజినెస్ చేస్తున్నారు, అది రియల్ ఎస్టేట్లో కానీ లేదా ఒక మీడియాలో కానీ లేదంటే ఇంకో దగ్గర ఇంకో దగ్గర ఎక్కడైనా మార్కెటింగ్ చేస్తున్నారు. ఆయన జాబు, ఆయనకు టార్గెట్ ఉంది. అసలు ఈ రెండు వేల ఇరవై ఐదులో ఆయనకు ఏ యోగాల చేత విపరీతంగా సంపాదిస్తాడు అన్నది మీ జాతకంలో తెలుస్తుంది. మనం మామూలుగా ఉగాది పంచాంగం వినటం అది సర్వసాధారణం. అసలు ఇక్కడ అతి ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఈ సంవత్సరం బాగుపడడానికి, విపరీతంగా సంపాదించడానికి అది ఉద్యోగం కానీ, సొంత ఇల్లు కట్టుకోవడం కానీ, లేదు విదేశాలకు వెళ్ళటం కానీ, లేదు ఒక వీసా సంపాదించడం, అది కూడా లాభమే కదా. అసలు ఏ అంటే జాతకములో ఖచ్చితంగా తెలుస్తుంది మనకు. జాతకం అంటే రాశి ఫలితమా? రాశి ఫలితం కాదు జాతకం అంటే. ఇవాళ పన్నెండు రాశులకు మనము ఎలా ఉంటుందని ప్రతిరోజు వింటున్నాం, లేదా వారం వారం వింటున్నాం, నెల నెల వింటున్నాం. అక్షరాల అసలు మనుష్యుడి యొక్క జాతకంలో దశ, అంతర్దశ, లగ్నాధిపతి యోగం, లగ్నం ఏ నక్షత్రంలో పడింది అతి ముఖ్యమైన పాయింట్. ఎన్ని డిగ్రీల్లో ఏ నక్షత్రంలో పడింది, ఆ నక్షత్రాధిపతి ఎక్కడున్నాడు, ఇది ప్రధానమైన పాయింట్. తర్వాత రెండో పాయింట్, అసలు లగ్నాధిపతి ఎలా ఉన్నాడు, ఎక్కడున్నాడు అంటే ఈ లగ్నాధిపతి మీ జాతకంలో కేంద్రంలో ఉన్నాడా, కోణంలో ఉన్నాడా, లేదంటే దుస్థానాల్లో ఉన్నాడా అన్నది చూసుకోవాలి. ఈ రెండు అయిపోయాక ధన దశమాధిపతులు, పంచమ భాగ్యాధిపతులు. జాతకం ఇది అతి ముఖ్యమైన పాయింట్లు తెలిసేది. రాశి ఫలితం ఒక్కటి కాదు. మనము క్యూరియాసిటీతో నాది తులారాశి, లేదంటే నాది మకర రాశి, నాది మీనరాశి అని చెప్పి మనం ఏదో చూసుకుంటున్నాం. కానీ అందులో చెప్పబడినటువంటిది ఖచ్చితంగా మీకు వంద శాతం లింక్ అంటే మీకు వంద శాతం కలుస్తుందా అంటే కాదు. మీనరాశి జాతకులు నెత్తి మీదికి శని వస్తున్నాడు, షష్టగ్రహ కూటమి వస్తుంది, సర్వనాశనం అయిపోతారు అని చెప్పి మనకు బాగా ట్రోల్ అవుతూ ఉంది. అది నిజమా? కోట్ల సంపాదన మీనరాశి జాతకులకు రెండు వేల ఇరవై ఐదులో ఉంటుంది, అది కన్ఫామ్. ఆ పరిహారం నా దగ్గర ఉంది. అది ఎలా తెలుస్తుంది? జాతకంలో తెలుస్తుంది. కాబట్టి ఉగాది వస్తోంది, నేను మీకు ఆ పూజలు చేయండి, ఇవి చేయండి, హోమాలు చేయండి, లేదంటే అవన్నీ చెప్పను. ముందు మీ జాతకంలో ఎలా ఉందో దాన్ని బట్టి మనం ముందడుగు వేయాలి. ఏ ఇప్పుడు నేను విపరీతంగా ఇప్పుడు మీ జాతకం చూయించండి అని చెప్పడంలో విపరీతంగా నేను ఏదో ధనలాభాన్ని పొందేది ఏముండదు. ఒక జాతకం ఐదు వందల రూపాయలు. నేను ఓపెన్గా మీకు చెప్పేది ఏంటంటే, జాతకం నేను కేవలం ఐదు వందల రూపాయలకే జాతకం చూసి, అది నా సమయాన్ని అక్కడ కేటాయిస్తున్నాను కాబట్టి, నీ అంటే మనము నా సర్వీస్ ఛార్జెస్ లాగా మనం ఏదో జ జాతకం అనగానే పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు ఇష్టం వచ్చినట్టుగా ఫీజులు పెట్టేసి ఒక అంటే ఒక ధనాన్ని ఆశించుకొని డబ్బే ప్రధానం అనుకొని చేయటం అది కరెక్ట్ కాదు నా భావన. ఒక ఐదు వందల రూపాయల్లో వారికి మెయిన్ పాయింట్స్, జాబ్ అయితే జాబు, లేదు వివాహం అయితే వివాహం. ఈ రెండు వేల ఇరవై ఐదులో ఖచ్చితంగా వివాహం అవుతుంది. దానికి మీ జాతకంలో సప్తమాధిపతి యోగం, అలాగే సప్తమాధిపతి నక్షత్రంలో ఏ గ్రహమైనా ఉందా, గోచారం ఒకటి చూసుకొని, అలాగే లగ్నాతో సప్తమాధిపతి స్థితి చూసుకొని, ప్రస్తుత దశలో అంతర్దశ యోగం ఎలా ఉంది తెలిసిపోతుంది. వివాహం చేసుకోవడానికి ఏం చేయాలి, వెంటనే రెండు వేల ఇరవై ఐదులో వివాహం అవ్వడానికి ఏం చేయాలి తెలిసిపోతుంది జాతకంలో. లేదు ఇంకొకటి, ఇప్పుడు ఖచ్చితంగా ఉద్యోగం రావాలి, వెంటనే మీ పేరు ఫలానా రాజశేఖర, రాజశేఖర్ అయితే మీకు గురువు నవమంలోకి వస్తున్నాడు, విపరీతంగా మీకు యోగిస్తుంది, ఉద్యోగం వస్తుందని అలా చెప్పకూడదు. జాతకంలో దశమాధిపతి యోగం, అలాగే దశమాధిపతి ఉన్న నక్షత్రాధిపతి ఎక్కడున్నాడు, ఈ నక్షత్ర జ్యోతిష్యం చాలా ముఖ్యం. యాక్యురేట్ ఫలితాన్ని ఇచ్చేది నక్షత్ర బలమే. కాబట్టి వెంటనే రెండు వేల ఇరవై ఐదులో ఉద్యోగం వస్తుంది అని ఏ ధైర్యంతో నేను చెప్తానంటే మీ జాతకంలోనే ఉంటుంది, దానికి తగిన పరిహారం మీరు ఎక్కడో వెతకక్కర్లే. లేదు ఒక ఆస్తి గొడవ ఉంది, లేదు కోర్టు సమస్య ఉంది, విదేశాలకు వెళ్ళాలి, సొంత ఇల్లు కట్టుకోవాలి, ఇలా మెయిన్ మెయిన్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో సంతానం గురించి, భార్యాభర్త జాతకంలో పంచమ స్థానాధిపతి యోగాన్ని బట్టి, ప్రస్తుత దశ అంతర్దశ స్థితిని బట్టి ఖచ్చితంగా సంతాన ఫలితాన్ని ప్రిడిక్ట్ చేయొచ్చు. అలాగే జాతకంలో ధనయోగం, వ్యాపార యోగం, ఇది ముఖ్యమైన పాయింట్. విపరీతమైన ధనయోగం ఉందా ఈ ఉగాది, ఈ ఉగాదికి గ్రహస్థితి మారుతుంది. ప్రతి ఒక్కరి జీవితంలో షష్టగ్రహ కూటమి వస్తుంది. అలాగే ముఖ్యంగా శని మారుతున్నాడు, రాహు మారుతున్నాడు, కేతు మారుతున్నాడు, ఈ సంవత్సరం గురువు మారుతున్నాడు. మామూలుగా ప్రతి సంవత్సరం ఇన్ని గ్రహాలేం మారవు, పోయిన సంవత్సరం ఏం మారలే, ఒక గురువు మారాడు అంతే. కానీ ఇప్పుడు రాహు, కేతువు, అలాగే శని పెద్ద అంటే ప్రధానమైన గ్రహాలు మారుతున్నాయి, గురువు మారుతున్నాడు. కాబట్టి ఖచ్చితంగా మంచి జరుగుతుంది. అది మన జాతకంలో ముడిపడి ఉంటుంది. దానికి తగిన రెమెడీ కొన్ని కొన్ని అద్భుత అంటే నా జీవితంలో కొంతమందికి నేను చెప్పిన ప్రిడిక్షన్ వల్ల కొన్ని అద్భుతాలు జరిగాయి. ఒక క్షేత్రానికి వెళ్ళి, అంటే వాళ్ళ జాతకం చూస్తేనే నాకు ఎలా తెలుస్తుంది, ముఖం చూడగానే నుదుటి రేఖ మీద మీరు వెళ్ళి ఆ క్షేత్రానికి వెళ్ళండి అలా అలా ఏముండదు. ఒక వీసా గురించి సమస్య ఉంది, ఒక క్షేత్రానికి వెళ్ళండి, అక్కడ నేను చెప్పిన నక్షత్రంలో స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించి అక్కడ నిద్ర చేయండి అని చెప్పా. వీసా రావడం జరిగింది.
కాబట్టి తప్పకుండా అది ఏ కారణం చేత ఈయన జాతకంలో ఉన్న దోషం పోయినప్పుడు ఏమో వీసా ఇంటర్వ్యూ చేసేవాళ్ళు హ్యాపీ మూడ్లో ఉండొచ్చు, లేదా వీసా ఇంటర్వ్యూలో ఇతనికి ఇతను వెళ్ళిన టైము ఆ దా సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహము ఖచ్చితంగా ఇతనికి వీసా రావడానికి ఆ పాజిటివ్ ఎనర్జీ అక్కడ ముడిపడి ఉండొచ్చు, అక్కడ అప్లై అయి ఉండొచ్చు. కాబట్టి జాతకం చూయించాలి. ఆ జాతకంలో ఉగాదికి గ్రహాలన్నీ మారుతున్నాయి కాబట్టి తప్పకుండా జాతకంలో మార్పు జరుగుతుంది. మీ సమస్యలు, మీ బాధలు, మీ కష్టాలు ఇలాగే ఉండవు, అది మాత్రం కన్ఫర్మ్. గ్రహ బలము, దైవ బలము, జ్యోతిష్య శాస్త్రము యొక్క వివరణ ఇవన్నీ కూడా మనుష్యుడికి ఆత్మవిశ్వాసాన్ని పెంచడానికే తప్ప ఏదో భయపెట్టో ఇంకోటో ఇంకోటో ఉండదు. అసలు నా ప్రెడిక్షన్స్ అలా ఉండవు. చిన్న చిన్న రెమెడీసు, చిన్న చిన్న పూజలు, ఇగో ఫలానా ఈ పరిహారం చేసుకోండి, తప్పకుండా వెంటనే ధనయోగం, వ్యాపార యోగం కలుగుతుంది. ఎందుకంటే ప్రధానంగా మీరు మామూలుగా ఎప్పుడూ మీ జాతకాన్ని తెలుసుకున్నా తెలుసుకోపోయినా ఈ ఉగాది అప్పుడు మీరు తెలుసుకుంటే దానికి తగిన పరిహారము ప్రాయశ్చిత్తం చేస్తే ఈ రెండు వేల ఇరవై ఐదులో మాత్రం మీరు అనుకున్న సక్సెస్ని పొందుతారు. దేని వలన? ఇదేమి బ్రహ్మరహస్యం కాదు. మీ జాతకంలో ఉన్నటువంటి యోగము మనకి ఎలా అప్లై చేయాలంటే ఆ యోగం రావడానికి ఏం చేయాలన్నది నాకు అక్కడ క్లియర్గా కనపడుతుంది, దాన్ని మీకు చెప్పడం అంతే. చెప్పే వ్యక్తి కూడా పరిపూర్ణమైన దత్తానుగ్రహమో లేదా భగవత్ అనుగ్రహమో ఉండాలి. ఇప్పుడు మనము వాక్శుద్ధి అంటాం. నేను అందుకే ఏ జాతకము వివరణ చేసినా తప్పకుండా ఒకటికి పదిసార్లు లగ్న స్థానాన్ని, లగ్న వ్యయస్థ అంటే లగ్నం నుంచి పన్నెండు స్థానాల అధిపతుల యొక్క యోగ అవయోగాలు చూసుకొని జాతకాన్ని అందరికీ చెప్తున్నాను. ఫోన్లోనే చాలామంది రావడానికి కుదరదు, వచ్చినా కూడా విపరీతమైన వెయిటింగ్ ఉంటుంది అనే ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఫోన్లోనే జాతకాన్ని తీసుకొని ఇగో ఇంత టైము ఒక నాలుగు రోజులు వెయిట్ చేయాలి, ఫోర్ డేస్ తర్వాత మీ జాతకాన్ని నేనే నేరుగా ఫోన్లో మాట్లాడతాను, స్వయంగా నేనే మీతో మాట్లాడి సవివరంగా ఇంకో మీకు మెయిన్ పాయింట్స్ మనకు లైక్ ఏ కలర్ కలిసి వస్తుంది ఏ అలా కాదు, టైం వేస్ట్ చేయకుండా మెయిన్ ముఖ్యమైన పాయింట్స్. ఇగో మా అబ్బాయికి పెళ్ళి అవ్వాలి, ఎప్పుడు అవుతుంది, ఇగో ఫలానా ఈ టైంలో వివాహం అవుతుంది, ఇటువైపు నుంచి సంబంధం వస్తుంది, లేదా వ్యాపార ధనయోగం కోసం ఏం చేయాలి, ఇగో ఫలానా ఇగో ఈ పరిహారం చేసుకోండి, నరదృష్టి దోషం పోతుంది, ఎదుటి వాళ్ళు పక్క వాళ్ళ యొక్క ఏడుపు తాకదు, మీకు వ్యాపారం బాగుంటుంది, లేదా రావాల్సిన డబ్బు రావాలంటే ఏం చేయాలి, ఇలా మీరు ఎక్కువగా ఏదైతే ఇబ్బంది పడుతున్నారో ఆ సమస్యకు విరుగుడు ఈ ఉగాది సమయంలో గ్రహాలు మారుతున్నాయి కాబట్టి ఇప్పుడు మీరు కరెక్ట్గా జాతకం చూయించి, మీది లేదా మీ అబ్బాయిది లేదా మీ అమ్మాయిది లేదా మీ భర్తది జాతకం చూయించి దానికి తగిన పరిహారం చేసుకుంటే వెంటనే రిజల్ట్ వస్తుందన్నది నా భావన. అలాగే చాలామందికి date of birth, time of birth తెలియదు, కరెక్ట్గా డేట్ ఆఫ్ బర్త్ తెలియదు, కరెక్ట్గా టైమ్ ఆఫ్ బర్త్ తెలియదు. పర్వాలేదు, మీకు ఇక్కడ జ్యోతిష్య శాస్త్రము మనకు దాన్ని ఏమంటారు, పామిస్ట్రీ, హస్త సాముద్రికం ఉంటుంది, నాడీ శాస్త్రం ఉంటుంది, లేదా నక్షత్ర బలం ఉంటుంది, నామ జ్యోతిష్యం ఉంటుంది, మీ డేట్ ఆఫ్ బర్త్ను బట్టి ఉంటుంది. ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ లేదు, టైమ్ ఆఫ్ బర్త్ సరిగా లేదు, పర్వాలేదు, మీకు దానికి ఎలా చేయాలి మా వాళ్ళు చెప్తారు. మీకు స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి కాల్ చేస్తే వేలు ముద్రలు తీసుకుంటారు. అది ప్రాసెస్ ఎలా ఎలా వాట్సాప్లో పంపించాలన్నీ చెప్తారు. దాన్ని బట్టి మీకు కొన్ని చక్రాలు ఉంటాయి, ఈ నాడీ ముద్రలో కొన్ని చక్రాలు ఉంటాయి. ఆ చక్రాలని బట్టి ఏ యోగం మీకు రాబోతోంది, ఆ యోగాన్ని బట్టి మీరు ఏ పరిహారం చేసుకుంటే మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది అన్నది కూడా మనకు క్లియర్గా తెలుస్తుంది. కాబట్టి తప్పనిసరిగా మీ యొక్క జాతకాన్ని చూయించండి. నేను మీ మీ అంటే నా నా స్వలాభం కోసం నేను ఏది మీకు చెప్పట్లే. మీకున్న సమస్య మీకు విరుగుడు అవుతుంది. ఈ ఉగాదికి గ్రహస్థితి మారుతుంది. విశ్వవసునామ సంవత్సరం చాలా పాజిటివ్ సంవత్సరం, అంటే చాలా శుభాన్ని తీసుకొచ్చే సంవత్సరం కాబట్టి మీకు మంచి జరుగుతుంది, ఖచ్చితంగా మీ పిల్లలకు మంచి జరుగుతుందన్న నమ్మకంతో చెప్తున్నాను. స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి ఎవరి జాతకం అయితే మీరు చూపించాలో వాళ్ళ డీటెయిల్స్ ఇవ్వండి. నేరుగా నేనే మీతో ఫోన్లో మాట్లాడతాను. జై గురు దత్తాత్రేయ.